Telangana అసెంబ్లీలో బడ్జెట్ పై వాడి వేడిగా చర్చ జరిగింది. ఆరు గ్యారంటీలకు బడ్జెట్లో నిధులు లేవని అపోజిషన్ అంటే అంకెల గారేలీ కాకుండా వాస్తవిక బడ్జెట్నే ప్రజల ముందు ఉంచామన్నది అధికార పక్షం. ప్రతిపక్షం కాదు, బీఆర్ఎస్ the frustration పక్షం అంటూ సభలో నవ్వులు పూయించారు మంత్రి కోమటిరెడ్డి.
తెలంగాణ అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై చర్చ జరిపారు. పదేళ్ల పాటు బడ్జెట్ పెంచుకుంటూ పోయారే తప్ప వాస్తవాలను ప్రజల ముందు ఉంచలేదన్నారు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇచ్చిన హామీలు వచ్చే ఆదాయానికి సరిపోయేలా ఉండాలన్నదే తమ ఉద్దేశమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా బడ్జెట్ కేటాయింపులు, ఖర్చులో చాలా వ్యత్యాసం ఉందన్నారు భట్టి. ఈ సమయంలో ప్రతిపక్షం బీఆర్ఎస్ తీవ్ర అబ్జెక్షన్ చెప్పింది.
ఒక దశాబ్ద కాలం ఎట్లయితే డబల్ బెడ్ ఇళ్ల కోసం జనం ఎట్లా ఎదురు చూశారో, మూడు ఎకరాల భూమి కోసం ఎట్లా ఎదురు చూశారో, అట్లాగే ఎదురు చూడాల్సిన పరిస్థితి రాకుండా ఉండాలనే అధ్యక్ష నేను చాలా స్పష్టంగా ఆలోచన చేసి మోర్ మీనింగ్ఫుల్గా మోర్ మీనింగ్ఫుల్గా పొలిటికల్ స్టేట్మెంట్ నేను ఒక్కటి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. నేను చెప్పిన అన్నీ కూడా అంకెలు అంకెలు ఇవి మీకు కావాలంటే మీరు కూడా వెబ్సైట్లో పోయి కొట్టి చూడొచ్చు అధ్యక్ష.
బీఆర్ఎస్ పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగిందన్న ప్రభుత్వ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక విధ్వంసం కాదు, అనేక రంగాల్లో అభివృద్ధి జరిగిందన్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఈ రాష్ట్రాన్ని అనేక రంగాల్లో దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టడం జరిగింది. అనేక ప్రశంసలు వచ్చినాయి, అనేక అవార్డ్స్లు వచ్చినాయి, పార్లమెంట్లో చెప్పినారు. ఇవన్నీ కూడా అందరికీ జగమెరిగిన సత్యం.
తాము నోటిఫికేషన్లిచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసిన వాటికి నియామక పత్రాలిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రెడిట్ కొట్టేస్తుందని విమర్శించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
గత ప్రభుత్వము నోటిఫికేషన్లు ఇచ్చి, ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి, రిజల్ట్స్ ఇచ్చి, ఎలక్షన్ కోడ్ వల్ల నియామక పత్రాలు ఇవ్వక ఆగిపోవడం వలన గవర్నమెంట్లోకి మీరు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా నోటిఫికేషన్లు మేమే ఇచ్చాం, పరీక్షలు మేమే నిర్వహించాం, ఇవన్నీ కూడా మేమే చేసామని మీరు మీ క్రెడిట్ బాక్స్లో వేసుకోవడం సరిగా లేదు.
మీ నిర్లక్ష్యంతో ఆగిన నియామకాలు తాము ఫిల్ చేస్తున్నామంటూ కౌంటర్ ఇచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇటీవలే టీఎస్పీఎస్సీ బోర్డు ఏర్పాటైందని, త్వరలోనే నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు.
మేము నోటిఫికేషన్ అని చెప్పలేదు, మీ నిర్లక్ష్యం కారణంగా ఏప్రిల్ ఇరవై రెండు వేసారు నిన్న పోలీస్ కార్మికులు. వాటి వల్ల ఆగిపోయిన వాటిని మేము వెంటనే ప్రభుత్వంలో వచ్చిన రెండు నెలల న్యాయపరమైన చిక్కులు పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఆగిపోయిన సమస్యను పరిష్కరించి Telangana State Public Service Commission నియమించింది ప్రభుత్వము. నోటిఫికేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. నోటిఫికేషన్ల ఉద్యోగం వేస్తూ ఓపిక పట్టండి. మీ ఉద్యోగాలు పోయినాయని ఉద్యోగాలు వేరే రావాలనుకుంటే ఎట్లా అధ్యక్ష? తప్పకుండా ఉద్యోగాలు ఇస్తాం.
కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన అంశాలకు బడ్జెట్లో సరిపడా నిధులు కేటాయించలేదన్న కడియం శ్రీహరి విమర్శలపై స్పందించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బీఆర్ఎస్ ప్రతిపక్షం కాదు, ఫ్రస్ట్రేషన్ పక్షమన్నారు.
మీరు ప్రతిపక్షం కాదు, ఫ్రస్ట్రేషన్ పక్షం. అధికారం పోయింది, ఏం చేయాలి? మన హరీష్ రావు గారు అంటున్నారు నేనే సీఎం అయితే అని. అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అంతే వీళ్ళకి, దానికి మనం ఏం చేయలేం ఇక.
గత బడ్జెట్కు ఈ బడ్జెట్కు చాలా దగ్గర పోలిక ఉందన్నారు బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వ హామీలకు బడ్జెట్లో సరైన కేటాయింపులు లేవన్నారు.
వీరు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వం రాకముందు వీరు ఇచ్చినటువంటి హామీలు, ఈ హామీలకు ఏ రకంగా నెరవేరుస్తారు అనే సంగతి మీద ఎన్ని రకాలుగా నిన్న గంట సేపు చెప్పినా కూడా వాటి మీద ఏ ఒక్క దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వలేకపోయినారు అధ్యక్ష.
అసెంబ్లీకి మొదటిసారి వచ్చిన ఎమ్మెల్యేలు జీరో అవర్లో తమ నియోజకవర్గాల్లోని సమస్యలను సభలో చెప్పారు. ప్రభుత్వం నిధులివ్వాలని కోరారు.